మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్ ఇప్పుడు మిలిటరీ పాలనలోకి వెళ్ళిపోయింది. ఆర్మీ చీఫ్ హెచ్చరికలతో ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేసి ఆశ్రయం కోసం భారత్ వచ్చారు. భారత్కు బంగ్లాదేశ్కు మంచి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కనుక ఆవిడకు భారతదేశం షెల్టర్ ఇచ్చింది. హసీనా బంగ్లాదేశ్ వదిలిన తరువాత ఆందోళనకారులు ఆమె నివాసంలో చొరబడి నానా బీభత్సం సృష్టించారు. అసలు బంగ్లాదేశ్లో ఆందోళనలు ఎందుకు జరుగుతున్నాయి? ఉక్కు మహిళగా పేరు పొందిన హసీనా దేశం విడిచి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1971వ సంవత్సరంలో బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ అప్పటి ప్రధాని అవామీ లీగ్ పార్టీ స్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ ఒక చట్టం తీసుకువచ్చారు. అయితే ఆ దేశ యువత మెరిట్ ఆధారంగా ఉద్యోగాలు ఇవ్వాలని, ఫ్రీడమ్ ఫైటర్స్ మూడో తరానికి కూడా రిజర్వేషన్లు ఎందుకని నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. నిరసనలు తీవ్ర రూపం దాల్చడంతో 2018న రిజర్వేషన్లను రద్దు చేస్తూ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దీంతో ఫ్రీడమ్ ఫైటర్లు కుటుంబాలు హైకోర్టును ఆశ్రయించారు. దాంతో హైకోర్టు ప్రభుత్వ నిర్ణయాన్ని కొట్టివేస్తూ మళ్లీ ఉద్యోగాల్లో రిజర్వేషన్ విధానాన్ని ప్రవేశపెట్టింది. కానీ దీన్ని సుప్రీంకోర్టు తిరస్కరించి 93% మెరిట్ ఆధారంగా మిగిలిన 7% మాత్రమే ఫ్రీడమ్ ఫైటర్ల కుటుంబాలకు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. కానీ దీనితో ఆందోళనకారులు తృప్తి చెందలేదు. విద్యార్థులు, నిరుద్యోగులు, విద్యార్థి సంఘాలు ప్రభుత్వ అనుకూల వ్యతిరేక వర్గాలుగా విడిపోయి ఘర్షణలకు దిగుతున్నారు. మొత్తం మీద బంగ్లాదేశ్ అల్లర్లలో వందల కొద్దీ ప్రజలు, స్టూడెంట్స్ చనిపోయినట్లు తెలుస్తోంది. వీరిలో 29 మంది మృతదేహాలు గుర్తించగా వారిలో 20 మందివి అవామీ లీగ్ పార్టీకి సంబంధించిన వారివే. నిరసనకారులకు నేషనలిస్ట్ పార్టీ మద్దతు పూర్తిగా ఉంది. ఆర్మీ చీఫ్ స్టూడెంట్స్ వైపు మొగ్గు చూపారని చెప్పవచ్చు. ఇది రిజర్వేషన్ ఆందోళన మాత్రమే కాకుండా ఏదో నిగూఢమైన రాజకీయం ఉందని అనుమానం చాలామంది వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఉక్కు మహిళగా పేరు పొందిన షేక్ హసీనాకు 57 ముస్లిం దేశాలు ప్రపంచంలో ఉన్నా మన భారతదేశం మాత్రమే ఆమెకు ఆశ్రయం ఇచ్చింది. బంగ్లాలో జరుగుతున్న కల్లోలం గురించి భారత్ నిశితంగా పరిశీలించి సరిహద్దు ప్రాంతాల్లో భద్రతను పెంచింది. బంగ్లాదేశ్లో ఉన్న భారతీయులపై నిరసనకారులు దాడులకు దిగుతున్నారు. హిందూ ఆలయాలు పడగొడుతున్నారు. హిందువులను ఇండియా తీసుకురావడానికి భారత్ శాయశక్తులా ప్రయత్నిస్తోంది. చాలామంది బంగ్లాదేశస్తులు కూడా సరిహద్దు ప్రాంతాల నుండి భారత్ రావడానికి ప్రయత్నిస్తున్నారు. బంగ్లాలో ఇంకా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. తాత్కాలిక ప్రధానిగా నోబెల్ గ్రహీత మహ్మద్ యూనస్ బాధ్యతలు గురువారం తీసుకున్నారు. ఆర్మీ చీఫ్ జనరల్ మరియు బంగ్లాదేశ్ అధ్యక్షుడు విద్యార్థి సంఘ నాయకులతో చర్చించిన తరువాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. హసీనా బంగ్లాదేశ్ వదిలిన అనంతరం నేషనలిస్ట్ పార్టీ అధ్యక్షురాలు, మాజీ ప్రధాని ఖలీదా జియా విడుదలయ్యారు. దీనిని బట్టి ఇదంతా ఏదో కుట్రపూరిత వ్యవహారంగా కనిపిస్తుందని అవామీ లీగ్ పార్టీ ఆరోపిస్తున్నది. ఇంకా బంగ్లాదేశ్లో లీగ్ పార్టీ మద్దతుదారులపై, భారతీయులపై దాడులు కొనసాగుతున్నాయి. గురువారం అధ్యక్ష బంగభవన్లో అధ్యక్షుడు మహ్మద్ షహాబుద్దీన్ యూనస్ ప్రధానిగా 16 మంది సభ్యులు గల సలహా మండలితో ప్రమాణ స్వీకారం చేయించారు. పౌరులకు భద్రత కల్పించడానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, విద్యార్థులు దీన్ని సహకరించాలని కోరారు. యూనస్కు ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలు తిరగబడితే నాలుగోసారి ప్రధానిగా గెలుపొంది ఉక్కు మహిళగా పేరు పొందిన షేక్ హసీనా లాంటి వారు దేశం విడిచి వెళ్ళక తప్పలేదు. కనుక ఏ ప్రభుత్వాలైనా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని బంగ్లాదేశ్లో జరిగిన విధ్వంసకాండను బట్టి చెప్పవచ్చు. ఇప్పటికైనా బంగ్లాదేశ్లో శాంతి నెలకొంటుందని ఆశిద్దాం. మళ్ళీ ఇంకో టాపిక్తో మళ్ళీ.